Welcome to Madhurima Boutique. ఈరోజు డిఫరెంట్ కలెక్షన్స్ మీ ముందుకు వచ్చేసి చూడండి. శారీ టాజిల్స్ వచ్చేసి ఎంత నీట్గా యూనిక్గా చూడండి. మనం మగ్గంతోనే ఇవన్నీ చేసి స్టిచ్ చేసేసుకున్నాము. ఎలిఫెంట్ శారీలో ఎలిఫెంట్ వచ్చేసాయి చూడండి. ఇక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయనేసి ఇలా ఎలిఫెంట్ చేసేసాము చూడండి. ఫ్లవర్ ఎలిఫెంట్ కాంబినేషన్లో టోటల్ శారీ టాజిల్స్ ఇచ్చేసాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్ ఎంత యూనిక్గా, నెక్ కూడా శారీలో ఉన్న ఎలిఫెంట్స్ ఎంత నీట్గా వచ్చేసాయో చూడండి. హ్యాండ్ కూడా షేప్ ఇలా మనకి ఇక్కడ ఫ్లవర్ ఇచ్చేసి ఇలా షేప్ ఇచ్చేసాము. ఎలిఫెంట్స్ చూడండి హ్యాండ్లో ఎంత బాగా వచ్చేసాయి. టూ సైడ్స్ ఎలిఫెంట్స్ ఇలా ఇటు సైడ్ ఇటు సైడ్ టోటల్ ఎంత యూనిక్గా వచ్చేసింది చూడండి. నెక్ హ్యాండ్ అన్నీ కూడా డిఫరెంట్గా మేడం తను డిఫరెంట్గా కావాలి, శారీకి మ్యాచింగ్గా ఉండాలన్నారు చూడండి. టోటల్ ఎలిఫెంట్స్ అంతా బ్యాక్ ఆల్ ఓవర్ ఎలిఫెంట్స్ ఇచ్చేసి మళ్ళీ చిన్న బుట్టి ఇచ్చేసాము. ఫ్రంట్ చూడండి మనకు లెఫ్ట్ సైడ్ ఇలా అంతా ఎలిఫెంట్ బుటీస్తో వర్క్ ఇచ్చేసాము. ఫుల్గా ఇలా వర్క్ ఇచ్చేసాము చూడండి. రైట్ కూడా ఇలా ఫుల్గా వర్క్ వచ్చేసింది. ఫ్రంట్ నెక్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చేసిందో. నెక్ కూడా ఫ్రంట్ నెక్ డిఫరెంట్గా ఇచ్చేసి ఇక్కడ కూడా మనం ఎలిఫెంట్ బుటీస్ ఇచ్చేసాం. ఓన్ కస్టమైజేషన్ శారీలో ఎలా ఎక్కడ ఎలిఫెంట్ ఉంది ఫ్లవర్కి ఎలిఫెంట్కు మ్యాచింగ్గా మనము ఇలా బ్లౌజ్ని మ్యాచింగ్ చేసేసాం చూడండి. ఇలా మీకు కూడా మీ శారీకి తగ్గట్టు మ్యాచింగ్ వర్క్స్ కావాలంటే ఫాలో మీ Madhurima Boutique.